అందాల కిరీటం ఎంతో మంది అమ్మాయిల కల. అయితే దాన్ని సొంతం చేసుకునేవారు మాత్రం చాలా తక్కువ మందే ఉంటారు. అందులోనూ టీనేజ్ వయసులోనే అందాల రాణిగా నిలిస్తే ఆ సంతోషానికి అవధులుండవు. ప్రస్తుతం అంతకు మించిన ఆనందంలో మునిగి తేలుతుంది rhea singha. పద్దెనిమిదేళ్ల వయసులోనే మిస్ యూనివర్స్ ఇండియా పోటీల్లో పాల్గొని విజేతగా నిలిచింది అమ్మడు. రెండు వేల ఇరవై నాలుగు మిస్ యూనివర్స్ పోటీలు జైపూర్ వేదికగా అట్టహాసంగా జరిగాయి. ఈ ఏడాది మిస్ యూనివర్స్ ఇండియా కిరీటాన్ని గుజరాత్కు చెందిన rhea singha సొంతం చేసుకుంది. ఈ పోటీల్లో యాభై ఒక్క మంది ఫైనలిస్టులు మిస్ యూనివర్స్ ఇండియా టైటిల్ కోసం పోటీ పడ్డారు. కానీ కిరీటం rhea singha అందానికి ఫిదా అయింది. పద్దెనిమిదేళ్ల miss universe India Rhea Singha గుజరాత్లోని అహ్మదాబాద్లో జన్మించింది. రీతా సింఘా, బ్రిజేష్ సింఘా రియా తల్లిదండ్రులు. టీనేజ్లో గుజరాత్ జిఎల్ఎస్ విశ్వవిద్యాలయానికి అంబాసిడర్గా వ్యవహరిస్తున్న అందాల తార పదహారేళ్ల వయసులోనే మోడలింగ్ మొదలుపెట్టింది. రియా తొలినాళ్లలోనే దివాస్ మిస్ టీన్ గుజరాత్ టైటిల్ను గెలుచుకుంది. ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు స్పెయిన్లోని మ్యాడ్రిడ్లో జరిగిన మిస్ టీన్ యూనివర్స్ పోటీల్లో రియా భారతదేశానికి ప్రాతినిధ్యం వహించింది. తాజాగా మిస్ యూనివర్స్ పోటీల్లో పద్దెనిమిదేళ్లకే మిస్ యూనివర్స్ ఇండియా కిరీటాన్ని కైవసం చేసుకుని మరోసారి తలుక్కున మెరిసింది రియా.